Hi friends, welcome back to our channel. Chicken అయితే చిటికలో రెడీ అయిపోతుంది. ఎలానో చెప్తాను. చికెన్ తీసుకొచ్చిన తర్వాత 2-3 సార్లు అయితే బాగా కడగాలి. కడిగిన తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టి బాండీలో ఆయిల్ పోసి ఆయిల్ వేడయ్యాక పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ కట్ చేసింది వేసుకోవాలి. అవి రెండు నూనెలో వేగిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ వేసి బాగా కలపాలి. కాసేపు అలా నూనెలో ఉడికించాలి. చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇంకా పసుపు కూడా వేయలేదు. కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. పసుపు వేసాను. పసుపు వేసి కలపాలి. కలిపిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం గుంజుకుంటుంది. ఇప్పుడు కొంచెం అల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం అయితే వేసాను. ఇప్పుడు కాసేపు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేశాను. ఒక టమాటా కట్ చేసుకొని అది వేసాను. అది వేసుకుని కలపాలి. కలిపిన తర్వాత చెక్క, లవంగాలు, మిరియాలు తీసుకోవాలి. పచ్చి ఎల్లిపాయలు పొట్టు తీసినవి అవి అందులో వేసి అయితే మెత్తగా దంచుకోవాలి. మెత్తగా దంచుకొని ఇప్పుడైతే కొంచెం కారం వేసుకోవాలి. కారం అయితే మనకు సరిపడినంత వేసుకోవాలి. అది మంచిగా కలుపుకోవాలి. ఎప్పుడైతే ఎసరైతే గుంజుకుంటుంది. ఎసరు గుంజుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి గ్రేవీ కోసం. గ్రేవీ కోసం అయితే కొంచెం వాటర్ వేసి అయితే కలిపాను. ఇంకా ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం అన్నది సరిపడా వేసుకోవాలి. కారం ఎక్కువ తింటాము, తక్కువ తింటాము కదా, వేసుకుని మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడైతే లవంగాలు, చెక్క ఇంతకుముందు దంచింది మొత్తం వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇలా ఉడుకుతూ ఉంటుంది. తుక తుక అనేసి ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకొని అయితే బాగా కలపాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే ఇంకా ఆయనతో ఎసరు కూడా గుంజుకుంటుంది. ఇంకా కాసేపట్లో చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చిటికలో చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, మీకు తినాలనిపిస్తుందా ఒక్క పీసు? చాలా టేస్టీగా ఉంది. ట్రై చేయండి.